వీడియో లాస్ట్ వరకు చూడండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తీర ప్రాంత మత్స్యకారుల కోసం పవన్ కళ్యాణ్ గారు పగడ్బందీ ప్రణాళికలతో పగడ్బందీగా ఒక ప్రణాళిక అయితే వేశారు. ఆ ప్రణాళిక ప్రకారంగా ఈ 100 రోజుల్లో తీర ప్రాంత మత్స్యకారుల సమస్యలు క్లియర్ చేయాలని చెప్పేసి, మాటలు చెప్పడం కాదు, మాటలు చెప్పిన తర్వాత ఆ పని మీద ఉండాలని చెప్పేసి నిన్న మంత్రులతో మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్గా ఒక ప్రణాళిక సిద్ధం చేయమని చెప్పారు. అది ఒకసారి చూద్దాం. పగడ్బందీ ప్రణాళికతో తీర ప్రాంత కాలుష్య నియంత్రణ చర్యలు తీసుకోవాలి. ఉప్పాడ తీర ప్రాంతంలో పరిస్థితులపై అధ్యయనం చేయండి. ఉప్పాడ తీర ప్రాంత సముద్రం తీర ప్రాంతంలో ఉప్పాడ తీర ప్రాంతంలో సమస్యలపై అధ్యయనం చేయమన్నారు. అలాగే నెక్స్ట్ చూసుకుంటే పారిశ్రామిక వ్యర్థాల నిర్వహణ ప్రక్రియలో పర్యవేక్షణలో పారదర్శకత వ్యవహరించాలని చెప్పారు. 100 రోజుల ప్రణాళికతో మత్స్యకార సమస్యలు క్లియర్ చేయాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం అయితే జరిగింది. కాకినాడ జిల్లాలో తీసుకుపోయే కాలుష్య నియంత్రణ కాకినాడ జిల్లాలో తీసుకుపోయే కాలుష్య నియంత్రణ చర్యలు దేశంలోనే ఒక మోడల్గా ఉండాలి. ఈ కాకినాడ జిల్లా ఆదర్శంగా నిలవాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అయితే తెలియజేశారు. చేసే ప్రక్రియలో అధునూతనమైన సాంకేతికతను పరిశ్రమల్లో వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అలాగే కాలుష్య నియంత్రణ మండలిలో సిబ్బంది కొరతపై గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చిస్తామని కూడా చెప్పారు. పారిశ్రామిక వర్గాలు కాలుష్య నియంత్రణపై దృష్టి సారించాలి. ఎవరు? పారిశ్రామిక వర్గాలు కాలుష్య నియంత్రణపై దృష్టి సారించాలి. కాలుష్య నియంత్రణ మండలి అధికారులతో సమీక్ష సమావేశంలో దిశా నిర్దేశం చేసిన పవన్ కళ్యాణ్ గారు చూసారు కదా, ఇక్కడ ప్రతిదీ కూడా మొన్న ఉప్పాడ గ్రామ సభ అయిన తర్వాత దానిపై చర్యలు తీసుకున్నారు.